సదాశివపేట మండలం గొల్లగూడెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి నాటికశాల లావణ్య జోగయ్య, వార్డ్ మెంబర్ అభ్యర్థులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి నాటికశాల లావణ్య జోగయ్య మాట్లాడుతూ తనకు ఒకసారి అవకాశం కల్పించి గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న సమస్యలన్నీ పరిష్కరిస్తూ, టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డిల సహకారంతో గొల్లగూడెం గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పాలనలో గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ పంచాయతీలో ఉన్న ఈ పాలకవర్గం ఏ పనులు చేయలేరు. ఆ ప్రభుత్వంలోనే ఉన్నప్పుడు పాలకవర్గం చేయలేరు కాబట్టి నేను వాళ్ళ పాలకవర్గం దిగిపోయినా వాళ్ళు సంపాదించుకొని పక్కా జరిగిన నేను సొంత డబ్బులతో చేసి గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నా. ఈ 2 సంవత్సరాల నుంచి వాళ్ళు పంచాయతీ పాలకవర్గం అయిపోయి దిగిపోయినాక వాళ్ళు సంపాదించుకొని పక్కా జరిగారు, వాళ్ళు గ్రామాన్ని పట్టించుకోలేరు. కానీ నేను నా స్వయశక్తుల నా సొంత గ్రామాభివృద్ధి చేస్తున్నా. రేపు ఆ ప్రభుత్వంలో వాళ్ళు చేయని పనులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఆమోదించలేని క్యాండిడేట్ను కాబట్టి సర్పంచ్ అభ్యర్థిని నాకు ఉంగరం గుర్తు వచ్చింది. వాళ్ళు చేయని పనులు నేను ప్రభుత్వంలో అధికారంలో లేకున్నా, ఇంతకుముందు లేకున్నా, గ్రామ సర్పంచ్ అధికారం లేకున్నా నేను ఎన్నో పనులు చేసిన, గ్రామ అభివృద్ధి చేసిన. రేపు గిన నాకు నీ ప్రభుత్వం నాకు ఈ నుంచి ప్రభుత్వం తరపు నుంచి పదవి లేకుండానే చేసిన నేను పదవి రేపొద్దుగల నాకు అధికారం ఇచ్చారనుకో గ్రామాన్ని ఒక మంచి దిశగా తీసుకుపోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నేను వాళ్ళందరికీ నాకు ఓటేసి గెలిపిస్తా. వాళ్ళు ఓటేయడం వాళ్ళ బాధ్యత, పని చేయడం నా బాధ్యత. నేను ఎన్నో కార్యక్రమాలు ఇండ్లు ఇప్పించిన, ఇప్పటికీ 30 ఇండ్లు గ్రామాలకు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించిన, ఒక బోర్ వేయించిన. గ్రామానికి బోరు వాళ్ళు బోర్ ఖరాబ్ అయితే 2 సంవత్సరాల నుంచి పట్టించుకోకుండా ఇంటికాడ నుండి సంపాదించుకొని నేను వాటర్ గురించి ఎంతో ఇబ్బంది పడ్డారు గ్రామస్తులు. సరే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని వాళ్ళు చేసిరు, పంచాయతీ సంపాదించుకురు, నేను పట్టించుకోను అని కాకుండా నా సొంత నిధులతోటి బోర్ వేయించిన, బోర్ వేయించి గ్రామం నీటి కొరత లేకుండా చేసిన కాబట్టి ఇట్లాంటి ఎన్నో పనులు చేసిన, రోడ్ వేయించిన, సొంత నిధులతో రోడ్ వేయించిన. ఇప్పటి వరకు ఇంకా ఫండ్ తీసుకోలేను, నిధులు రాలేవు, ఇంకా తీసుకోలేను. వాళ్ళ ప్రభుత్వం ఉండే, ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు పంచాయతీ వచ్చిన తర్వాతనే నిధులు శాంక్షన్ అవుతాయి కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నన్ను గెలిపిస్తే నేను ప్రభుత్వం తరపు నుంచి నేను ఎన్నో పనులు చేయించి కంపల్సరీ నాకిన పై హైకమాండ్ చెప్పారు, నువ్వు ముంగడికి రా, నేను నిధులు ఇస్తా, గ్రామ అభివృద్ధి వాళ్ళు చేయని పనులు నీవు చేసి చూపెట్టాలని చెప్పేసి వాళ్ళు నాకు అథారిటీ ఇచ్చారు. నేను చెప్తున్నా, నా ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో నాకు గెలిపియండి, గెలిపిస్తే నేను పని చేసి చూపిస్తాను. ఓటేసే బాధ్యత వాళ్ళది, గ్రామంలో పని చేసే బాధ్యత నాదని చెప్పేసి కోరుకుంటున్నాను.